హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? రాత్రయింది కదా, హాయిగా నిద్రపోటానికి ముందు ఒక మంచి కథ చెప్పుకుందామా? ఇదిగో, ఈరోజు నేను మీకు ఒక మాయల కథ చెప్పబోతున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. కథ పేరేంటో తెలుసా? గురువు శిష్యుడు.
అవును పిల్లలు, ఇది మనల్ని ఒక అద్భుతమైన మాయల ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. అక్కడ ఒకరిని మించి ఒకరు మంత్రాలు వేసుకుంటారు, కళ్ళు జిగేల్మనే అద్భుతాలు చేస్తారు. ఊహించుకుంటేనే భలే ఉంది కదూ. సరే, మరి ఇంకా ఆలస్యమెందుకు? పదండి, మన కథలోకి వెళ్ళిపోదాం. మన కథలో ఇద్దరు ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు. ఒకరేమో చాలా చాలా శక్తివంతుడైన ఒక మాంత్రికుడు, ఆయనొక గురువు. ఇంకొకరేమో ఆయన దగ్గర విద్య నేర్చుకోవడానికొచ్చిన ఒక చాలా తెలివైన అబ్బాయి, ఆయనే శిష్యుడు. అనగనగా ఒక ఊర్లో ఒక పేద బ్రాహ్మణుడుండేవాడట. ఆయనకి ఇద్దరు కొడుకులు. తన పిల్లలు బాగా చదువుకుని గొప్ప విద్యలు నేర్చుకోవాలని ఆయన ఆశ. అందుకే ఏం చేశాడంటే, వాళ్ళిద్దర్నీ తీసుకెళ్లి ఒక శక్తివంతమైన మాంత్రికుడైన గురువు దగ్గర చదువుకోమని చేర్పించాడు. సో ఈ కథలో మనకొక తండ్రి, ఇద్దరు కొడుకులు, ఒక గురువు, అలా ఆ ఇద్దరిలో ఒక చాలా తెలివైన శిష్యుడు ఉంటారు.
అయితే ఆ అన్నదమ్ముల్లో పెద్దవాడికి చదువంటే అస్సలిష్టముండేది కాదు. కాని చిన్నవాడున్నాడే, అబ్బో, అతను అగ్గిపిడుగులాంతోడు. గురువుగారు ఏది చెబితే అది అలా చూసి ఇలా నేర్చేసుకునేవాడు. అతని తెలివి చూసి గురువుకి మొదట చాలా సంతోషం వేసింది. కాని ఆ తర్వాత ఆ సంతోషం కాస్త అసూయగా మారిపోయింది. అమ్మో, ఇంత తెలివైన అబ్బాయిని అస్సలు వదులుకోకూడదు అని మనసులో చెడుగా అనుకున్నాడు.
మరి మన తెలివైన శిష్యుడు ఏం చేశాడనుకుంటున్నారు? గురువుగారి దగ్గర బందీగా ఉండటం అతనికి నచ్చలేదు. అందుకే ఒకరోజు సమయం చూసి గురువుగారి కళ్లుగప్పి అక్కడ్నుంచి మెల్లగా తప్పించుకుని పారిపోయాడు. ఎంచక్కా తన ఇంటికి చేరుకున్నాడు.
ఇంటికొచ్చాడు సరే, కాని అక్కడ తన తండ్రి పడుతున్న కష్టాలు చూసి మనసు చాలా బాధపడింది. ఛ, నేను ఇన్ని మాయలు మంత్రాలు నేర్చుకుని మా వాళ్లకు సహాయం చేయలేకపోతే ఎలా అని అనుకున్నాడు. అలా అనుకుంటుండగానే అతని బుర్రలో ఒక బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది. అది మాయలతో కూడిన ఐడియా. అంతకీ ఆ ఉపాయమేంటో తెలుసుకోవాలనుందా? వెంటనే ఆ శిష్యుడు తన మంత్రశక్తిని ఉపయోగించి చాలా అందంగా బలంగా ఉన్న ఒక గుర్రంగా మారిపోయాడు. అప్పుడు తన తండ్రితో ఇలా అన్నాడు: నాన్నగారు, మీరు కంగారు పడకండి. నన్ను సంతకు తీసుకెళ్లి అమ్మేయండి, వచ్చిన డబ్బుతో మన కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పాడు. కానీ వాళ్ల గురువుగారు మామూలోడు కాదు కదా, ఆయన మహామాంత్రికుడు. తన శిష్యుడు ఏం చేస్తున్నాడో తన మంత్రశక్తితో కనిపెట్టేశాడు. వెంటనే సంతకు పరుగు పరుగున వచ్చి ఆ గుర్రాన్ని తనే కొనేశాడు.
అయ్యయ్యో పాపం, మన శిష్యుడు మళ్ళీ ఆ దుష్ట గురువు చేతిలోనే చిక్కుకుపోయాడు.
ఇక ఇక్కడ్నుంచి మొదలైంది అసలైన ఆట, ఒకర్ని మించి ఒకరు చేసే మాయల పోటీ.
గురువేమో పట్టుకోవాలని చూస్తున్నాడు, శిష్యుడేమో ఎలాగైనా తప్పించుకోవాలని చూస్తున్నాడు. ఈ అద్భుతమైన చేజింగ్లో ఎవరు గెలుస్తారో పదండి చూసేద్దాం.
గురువుకి దొరకడం మన శిష్యుడికి అస్సలు ఇష్టంలేదు. వెంటనే దగ్గర్లో ఉన్న ఒక పెద్ద నదిలోకి దుబుక్కుమని దూకేశాడు. నీళ్లలో పడగానే ఒక అద్భుతం జరిగింది. చూస్తుండగానే అందమైన చేపలా మారిపోయి ఈదుకుంటూ అలా వెళ్ళిపోయాడు.
అయ్యో! శిష్యుడు వేసిన ప్లాన్ని గురువు పసిగట్టేశాడు. చేపను పట్టడానికి ఏం చెయ్యాలో ఆయనకు తెలుసు. వెంటనే తానే ఒక పెద్ద కొంగగా మారిపోయాడు. తన పొడవాటి ముక్కుతో ఆ చేపను పట్టేయడానికి రెడీ అయిపోయాడు. కాని మన శిష్యుడు కూడా తక్కువేం తినలేదు. కొంగ ముక్కుకు దొరక్కుండా నీళ్లలోంచి ఒక్కసారిగా ఫెళ్ళున పైకి ఎగిరి రంగురంగుల రెక్కలున్న ఒక ముద్దులకే చిలుకగా మారిపోయాడు. అలా ఆకాశంలోకి ఎగిరిపోయాడు.
అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళి ఆ చిలుక నేరుగా ఒక రాజుగారి కోటలోకి వెళ్ళింది. అక్కడ అంతఃపురంలో ఒక దయగల రాకుమారి ఉంటే ఆమె చేతిలో వాలింది. అమ్మయ్యా, కాసేపైనా సేఫ్గా ఉన్నాను అని అనుకుంది. కాని ఆ దుష్టగురువు వదిలిపెడతాడా? అస్సలు వదలలేదు. ఆ చిలుకను వెతుక్కుంటూ ఈసారి ఒక భయంకరమైన డేగ రూపంలోకి మారిపోయాడు. అలా ఎగురుకుంటూ వచ్చి రాకుమారి దగ్గరున్న చిలుకను చుట్టుముట్టేశాడు. పాపం చిలుకకు దారిలేకుండా పోయింది.
అయ్యో పాపం! ఇప్పుడు పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. డేగ రూపంలో ఉన్న గురువు నుంచి చిలుక రూపంలో ఉన్న మన శిష్యుడు ఎలా తప్పించుకుంటాడు? తన తెలివి ఇప్పుడు పనికొస్తుందా? ఏం జరగబోతోంది? ఇక ఇదే చివరి పోరాటం. శిష్యుడి తెలివి గెలుస్తుందా, లేక గురువు బలం గెలుస్తుందా? ఆ ఫైనల్ విక్టరీ ఎవరిదో, ఎలాగో ఇప్పుడే మనకు తెలిసిపోతుంది.
ఆ భయంకరమైన డేగను చూసి రాకుమారికి అంతా అర్థమైపోయింది. ఆ చిలుక కష్టంలో ఉందని తెలుసుకుంది. అతన్ని కాపాడటానికి ఆమె ఒక డేరింగ్ పని చేసింది. తన చేతిలో ఉన్న చిలుకను గట్టిగా నేలకేసి కొట్టింది. అంతే, ఆ చిలుక ఒక్కసారిగా వందల చిన్న చిన్న పురుగులుగా మారిపోయి గదియంతా వ్యాపించేసింది. ఆ పురుగులన్నింటినీ చూసిన డేగ రూపంలో ఉన్న గురువు వాటిని తినడానికి ఏం చేయాలో ఆలోచించాడు. వెంటనే ఒక పెద్ద కోడిపుంజుగా మారిపోయాడు. పురుగులన్నింటినీ టకటకా ఏరుకుని తినడం మొదలుపెట్టాడు. హహా, ఇక ఈ శిష్యుడి పని అయిపోయింది అని గర్వంగా అనుకున్నాడు.
కాని ఆ తెలివైన శిష్యుడి దగ్గర ఇంకా లాస్ట్ ట్రిక్ ఒకటుంది. ఆ వందల పురుగుల్లోంచి ఒకే ఒక్క పురుగు రెప్పపాటులో ఒక నల్ల పిల్లిగా మారిపోయింది. అంతే, ఆ పిల్లి ఒక్కసారిగా కోడిపుంజు మీదకు దూకి దాన్ని ఓడించేసింది. ఆ దుష్టగురువు ఆట కట్టయిపోయింది.
అలా మన శిష్యుడు తన తెలివితేటలతో ఆ చెడ్డ గురువు బారి నుంచి ఫైనల్గా బయటపడ్డాడు. తనకు సహాయం చేసిన మంచి మనసున్న రాజకుమారిని పెళ్లి చేసుకుని హాయిగా జీవించటం మొదలుపెట్టాడు.
చూశారు కదా పిల్లలు, కథ ఎంత బాగుందో! ఇందులో మాయలు, మంత్రాలే కాదు, ఇది మనకొక చాలా ముఖ్యమైన నీతిని కూడా నేర్పుతుంది. అదేంటో తెలుసుకుందామా?
ఈ కథలోని నీతి ఏంటంటే, మనకి ఎంత పెద్ద కష్టమొచ్చినా, ఎంత బలమైన శత్రువు ఎదురైనా మనం భయపడకూడదు. తెలివిగా ఆలోచిస్తే చాలు, ఎలాంటి ఆపద నుంచైనా బయటపడొచ్చు. ఎందుకంటే తెలివే మన అసలైన బలం. ఈ మాయల కథ మీకు బాగా నచ్చిందా పిల్లలు? ఇలాంటి మంచి మంచి కథలు ఇంకా చాలా వినాలనుంటే మీ అమ్మానాన్నల సహాయంతో మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు హాయిగా కళ్ళు మూసుకుని మంచి కలలు కంటూ నిద్రపోండి. గుడ్ నైట్, శుభరాత్రి.